Hi guys, welcome to our channel Aradhyasathwik vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఇదైతే ఆరాధ్య హల్దీ ఫంక్షన్ అనమాట. మొన్న ఓణీల వేడుక షాపింగ్ వీడియో చూశారు కదా, దాని నెక్స్ట్ కంటిన్యూషన్ ఇది. మేము ఆ వీడియోలో మెహందీ పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక హల్దీకి వచ్చేసామన్నమాట. ఇది మా నాన్నమ్మ వాళ్ళ ఊర్లో మా తమ్ముడు చేపిస్తున్నాడు ఈ అకేషను. సో ఇక్కడ ఇది ఇంటి దగ్గరే డెకరేషన్ అంతా కూడా చాలా బాగుంది డెకరేషను. ఇంకా మేము వచ్చేసాము. వచ్చిన తర్వాత ఆల్రెడీ లేట్ అయిపోయింది. సో ఇంకా ఇంటి దగ్గరే ఇంకా ముహూర్తం అవేమి ఉండవు కదా, చాలా లేజర్గానే రెడీ అయ్యాము. లేట్ అయింది బాగా, నైట్ 7, 7:30 అయిపోయింది మొత్తం ప్రోగ్రామ్ కంప్లీట్ అయ్యేప్పటికీ. సో ఇంకా మేము ఈ వీడియో అంతా షూట్ చేసేసుకొని ఇంకా ఫాస్ట్గా వెళ్ళి ముందు పాపని రెడీ చేస్తాను అనమాట. పాపని రెడీ చేసేసి ఇంకా నేను కూడా రెడీ అయిపోయాను. సో వాళ్ళని రెడీ చేయంగానే నెక్స్ట్ పాపకి ఫోటోషూట్ స్టార్ట్ అయిందనమాట. ఒక డ్రెస్తో, మీకు ఆ ముందు వీడియోలో పెట్టాను కదా ఆ డ్రెస్తో, హల్దీ డ్రెస్ అని, దాంతో ఫోటోషూట్ చేశారు. ఆ తర్వాత వాటర్ వేసేటప్పుడు మళ్ళీ వేరే డ్రెస్, నార్మల్ డ్రెస్ ఒకటి తీసుకున్నాను, అది వేసాను అనమాట. అది పట్టు డ్రెస్ ఫోటోషూట్కి వేసింది, క్లోత్ పట్టుదనమాట. సో వాటర్ పడితే పాడైపోతుందని చెప్పి నేను మళ్ళీ వాటర్ వేయడానికి వేరే డ్రెస్ తీసుకున్నాను. ఇగో మా వాళ్ళందరూ రెడీ అయిపోయారు. సాత్విక్ రెడీ అయిపోయాడు. ఇంకా మా అత్తమ్మ, అక్క, వదిన, మా మమ్మీ, ఈవిడ మా అమ్మగారు అనమాట. ఇంకా అందరూ రెడీ అయిపోయి ఎల్లో శారీస్తో అందరూ రెడీగా ఉన్నారనమాట. నేను ఇంకా సరదాగా అన్నీ షూట్ చేసుకుంటున్నాను. మా కొన్ని అయితే మా బాబు షూట్ చేశాడు, నేను బిజీగా ఉండానని. వీడు మా తమ్ముడు వాళ్ళ అబ్బాయి, బాగా అల్లరి. నెక్స్ట్ పాపకి ఫోటోషూట్ స్టార్ట్ అయిపోయింది. ఇది పల్లెటూరు అనమాట. సో పల్లెటూరులో జనరల్గానే గ్రీనరీ ఎక్కువగా ఉంటుంది కదా, చాలా బాగుంటుంది ఫోటోషూట్కి కానీ ఇంకంతా బాగుంటుంది. ఇంకా ఫంక్షన్ అంతా ఇక్కడే జరిగింది. మాకు హౌస్ ఉంది ఇక్కడ మా నాన్నమ్మ వాళ్ళ ఊర్లో, మా అమ్మ వాళ్ళ ఇల్లు. అక్కడే ఫోటోషూట్ ప్రోగ్రామ్స్ ముందు రోజు జరిగింది హల్దీ, మర్నాడు ఫంక్షన్ జరిగిందనమాట. గౌరీ పూజ ఫంక్షన్ అన్నీ ఇంకో రోజు జరిగాయి. ఇది ఈవినింగ్ జరిగింది హల్దీ ప్రోగ్రాము. సో ఫోటోషూట్ అదంతా చాలా బాగా వచ్చాయి పిక్స్ కానీ అన్నీ షూట్ చేస్తున్నారు, అన్నీ చాలా బాగుందన్నమాట. పాప కూడా హల్దీకి బాగా కోఆపరేట్ చేసింది ఫోటోషూట్కి అంతా కూడా. ఓకేనా, తన ఫొటోస్, ఫోజెస్, షూట్స్ అన్నీ పెడతాను, చూసి ఎంజాయ్ చేయండి.
ఫోటోషూట్ కంప్లీట్ అయిపోయింది. ఇక హల్దీకి రెడీ చేస్తామన్నమాట. వేరే డ్రెస్ చేంజ్ చేశాను, జ్యువెలరీ అన్నీ చేంజ్ చేస్తాను. మళ్ళీ ఈ డ్రెస్లో కూడా కొన్ని షూట్స్ చేశారు, అవి కూడా బాగున్నాయి. సో ఇవన్నీ అయిపోయిన తర్వాత మొత్తం ఇంకా వరుసగా అందరూ వాటర్ వేసి అన్నీ చేసి అక్షింతలు వేసేప్పటికి చాలా 7:30 అట్లా అయిపోయింది. ఇంకా 7:30 తర్వాత డిన్నర్ కూడా ఇంకా మా ఇంటి దగ్గరనే పురమాయించారు. అంతా డిన్నర్ చేసేసి డిస్పర్స్ అయిపోయాం. ఇంకా మార్నింగ్ ఫంక్షన్కి రెడీ అయ్యామన్నమాట. ఇంకా ఈ డ్రెస్తో కూడా కొన్ని స్టిల్స్ అవి షూట్ చేశారు, చాలా బాగా చేశారు వీళ్ళైతే. వీళ్ళు ఇన్స్టా పేజ్లో ఇక్కడ చూసి పిలిపించారనమాట. బాగుంది వీళ్ళ ఫోటోషూట్ అంతా, బాగా క్రియేటివిటీ అంతా చాలా బాగుంది.
హల్దీ కంప్లీట్ అయిపోయింది. ఇక డిన్నర్ చేసేసి అందరూ డిస్పర్స్ అయిపోయారనమాట. ఇంకా రేపు ఫంక్షన్ ఉంది కదా, దీని కంటిన్యూటీ ఫంక్షన్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. Please follow my channel. Thank you guys. Please share and subscribe my channel. Thank you.